Welcome to B T News.
Hanumakonda జిల్లా పరకాల మండలం మలక్కపేట భక్త ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రతి ఏటా హనుమాన్ జయంతి రోజు శ్రీ హనుమాన్ సువర్చలాదేవి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ పూజారి జగన్నాథాచార్యులు పేర్కొన్నారు. కళ్యాణాన్ని తిలకించేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుండి అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారని తెలిపారు.
భువనేశ్వర్ని నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. ధూపం సమర్పయామి. మంగళ నీరాజన దీపం సందర్శయామి. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యస్థాజం పురస్తాద్ ఆయుష్యమగ్రజం ప్రతిమంజ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. సువర్చలా సహిత శ్రీ ఆంజనేయ స్వామి గోవింద గోవింద. సువర్చలా సహిత ఆంజనేయ స్వామి గోవింద. సమాపని పశోకం ప్రభోన సమయ శ్రీ శ్రీరామిదా హమస్య ప్రగుంసి ఉపమాన్ యథా శ్రీ తృప్యతే పుంసి ప్రియే ప్రియా యజ్ఞో మేకాష్ యజ్ఞో మే కామ సమృద్ధ్యతాతి తృతీయం. ఏవం భగస్య ద్రవ్యాన్ని యజ్ఞస్య సామీప్య దావత్యన్యర్వాహజంతే సత్యేంద్రమ ఆదిత్య సత్యమో విధి ఆపసత్య సమాభరన్ యశో యజ్ఞ దక్షిణ ప్రజా మే కామ సమృద్ధ్యత. సహిత ఆంజనేయ స్వామి గోవిందా. సువర్చలా సహిత శ్రీ ఆంజనేయ స్వామి గోవిందా.
విష్ణోరురాడమసి విష్ణో పృష్ఠమసి విష్ణోష్టప్తేస్తో విష్ణోస్యూలసి విష్ణో ద్రుమసి విష్ణమసి విష్ణువేత్వ యజ్ఞో దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. వెండి ఎవరన్నా తీసు. శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ భౌమాయ మంగళం. సువర్చలా సహిత ఆంజనేయ స్వామి గోవిందా. తద్విష్ణోపరమదం సదా పశ్చిందూరయః దివో చక్షురాతకం తద్విప్రాసోపన్యవో జాగ్రాం తత్సమిందతే. ఓం రాజాదిరాజాయ ప్రసన్నసాయినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమయం కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వర వై శ్రవణో తదాతు కుబేరా.
ఓం శ్రీరామ జయ రామ సీతారామ. ఓం శ్రీరామ జయ రామ జయ.
రెండు ఇస్తరాకులు పెట్టుకున్నాయండి. అది ఒకటి చినిగింది, డబల్ వేసి అది ఎవరైనా పెట్టుకుంటే ప్లేట్ ఉన్న స్వీట్ కొంచెం మళ్ళీ మాకు తినిపారా? ప్లేట్. వాజిష్టకం వారిజాత ముఖ్యం శ్రీరామదూతం శిరసాం నమామి. ప్రియ భక్త బంధువులారా, శ్రీ మలకపేటలో వేంచేసి ఉన్న భక్తాంజనేయ స్వామి దేవాలయంలో గత పదిహేను సంవత్సరాల నుండి, అంటే తెలంగాణలో ఎక్కడ జరగని హనుమత్ కళ్యాణము ఈ మలకపేట భక్తాంజనేయ స్వామి దేవాలయంలోనే జరుగుతుంది. గత పదిహేను సంవత్సరాల నుండి మేము అతిభవ్యంగా జరుగుతున్నది. ఆ కార్యక్రమానికి నలుమూలల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి అనుగ్రహం పొందుతున్నారు. వారు కోరిన వారి కోరికలు నెరవేరుతున్నవి. వారి ద్వారా, వారి బంధువుల ద్వారా అధిక సంఖ్యలో వంచేసి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి.